ఏ బిషా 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 బిషా.
అమ్మా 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 అమ్మా! అయ్యగారు, ఈ బాక్స్ దేనికొన్నారో కానీ ఎవరు కోపం వచ్చినా సరే దీనికి పగులుతుంది. నెమ్మదిగా కొట్టండి అమ్మాయి గారు, కుట్లు ఊడిపోయేలాగున్నాయి. అమ్మో,
నాకొచ్చే కోపానికి కుట్లేంట్రా, బ్యాగ్ బద్దలైపోవాలి.
ఎందుకంటే అంత కోపం? కోపడితే మంచాన్ని పడతాం కానీ కష్టాల నుంచి బయటపడలేం. అమ్మో!
అక్క త్యాగం చేసి వెళ్ళిపోతానంటుంది, బావకు చెప్తానంటే వద్దంటుంది. ఆడేమో అరగుండేసుకుని కారు గీరి అని అడ్డమైన కోరికలు కోరుతూ ఉంటాడు. ఈ మగాళ్ళకి ఒక్కొక్కసారి మైండ్లు పనిచేయవరా, తేడాగా ప్రవర్తించి ఫ్యామిలీని ట్రబులింగ్లో పెట్టేస్తారు.
అవునండి.
అవునంటావేంట్రా ఎదవా, నువ్వు మగాడివే కదా.
అవును కదా. అమ్మో!
అదేమో వాళ్ళమ్మ తన కొడుకుని కష్టపడి పెంచింది, నాకిచ్చింది, మాకిచ్చింది అని పురాణాలో కూడా దొరకని పాత డైలాగులన్నీ కొడుతోంది. మరి మమ్మల్ని ఏంటి ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నారా? మమ్మల్ని కష్టపడి పెంచారు, మేమెవరికి చెప్పుకోవాలి? ఒక్కొక్కసారి ఆ చెప్పే సెంటిమెంట్ డైలాగ్కి చేతిలో చేతిలో ఏదుంటే అది ఇచ్చుకొట్టాలనిపిస్తుందిరా. సెంటిమెంట్ అట్టొచ్చి ఆగిపోతున్నా.
అందుకేనా బ్యాగ్ని బాదుతున్నారు?
ఎంత బాధినా కోపం బ్యాలెన్స్ అవ్వట్లేదు.
అబ్బా,
ఇంకా ఇంకా ఏదో కావాలి.
సౌజీ, ఒసే సౌజీ,
సచ్చావురా.
బావ వస్తున్నట్టున్నాడు, బ్యాలెన్స్ అవుతుందేమో చూడండి.
రారా గుండంకుల్, నీ షిప్ సీజ్ అయిపోద్ది.
ఒసే సౌజీ, అయ్యి బాబోయ్.
గుద్దితే గుండు పగలాలి.
బాక్సింగ్ చేస్తుందా? అబ్బో, బస్ స్టాండ్లో అమాలి పనికి ఏమన్నా వెళ్తారేంటి? నెత్తికి తుమాలు కట్టావు. చెప్పలు ఇరుతుంది ఇది. గూళ్ళు ఇరిపోతే గుండ్రాయిలు కూర్చోవాల్సి వస్తుంది, చూసుకో.
గబ్బర్ సింగ్కో గుస్సా అనేతో బస్సు బ్లాస్ట్ అవుతా.
ఆహా, ఏంట్రా అంటుందా?
బస్సు టైర్లు పేలిపోతే పంచర్లేస్తుందంట.
రే
చివరికి ఇది టైర్లకి ప్యాచీలు వేసుకోవడానికే పనికొస్తుంది. వాచీలో 3 నెంబర్ల మొహం ఇదిను. బాబోయ్.
ప్యాచీని అంత చీచీగా తీసి పడేకు.
ఆహా,
ఆగిపోయిన ప్రయాణం సాగాలంటే ప్యాచ్ చేయించాల్సిందే. అది బస్సు జర్నీ అయినా బతుకు జర్నీ అయినా.
బా, ఎలా ఎలా
అప్పుడప్పుడంతే అలా.
ప్యాచీకి ప్రయాణానికి లింకు పెట్టి ఇంకు పెన్నతో రాసినట్టు ఏం కొటేషన్ కొట్టావే, డింకు మూతలా మూతేసుకుని. నీకు విషయం చెప్పనా? ప్యాచీ పడ్డ టైర్ పక్కనడేసి స్టెప్ని వేసుకుని కూడా వెళ్ళొచ్చు. జర్నీ అంట జర్నీ, పిండి గిర్నీలో తలకా వేసుకుని.
మార్చేస్తారా మీరు?
అమ్మాయి గారు,
ఉండాల్సింది లేనప్పుడు లేని దాన్ని తెచ్చి పెట్టుకోవడం మీ మగజాతికి మామూలే కదా. త్యాగానికి ఆధార్ కార్డులు ప్రింట్ చేస్తే అన్ని ఆడాల ఫోటోలే ఉంటాయి రా వాటి మీద.
ఏ పిచ్చ! నువ్వు వదిలివే. ఇల్లాలంటే ఇల్లు తుడుచుకునే దానిలాగా, ఆలంటే అంట్లు తోముకునే దానిలా పట్టుకుంటావేంట్రా?
అమ్మా,
భార్య అంటే బట్టలు ఉతుక్కునే దానిలాగా, పెళ్ళం అంటే పని మనిషిలాగా.
ఏ వీళ్ళందరూ ఒకటే కదా,
ఒకటే అయినా అవతారాలు వేరు వేరు.
తరతరాల నుంచి అదే కదా ఆచారం. అమ్మో అంటే ఏంటి ఇప్పుడు వీటికి కూడా అవార్డులు ఇవ్వాలా?
గుడ్డులో ఆచారం గుర్తింపేదిరా. ఆ వాటిలో ఎవరికి కావాలరా చెక్క బొక్క? అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు నువ్వు కానీ అర్థమయ్యేలా చెప్పలేదంటే అద్దంలో మొహం చూసుకోవడానికి కూడా పనికి రాకుండా కొడతా.
ఒక్క ట్రాన్స్ఫర్ తీసుకుంది.
అమ్మాయి గారు చెప్పేస్తున్నారు.
చెప్పాలిరా, బొంగులో 100 రూపాయల సిగరెట్ డబ్బా మీద తాగద్దు పోతారని రాసినప్పుడు ఆడాలు త్యాగాలు చేస్తున్నారు తెలుసుకోండి అని చెప్పాలి.
ఇది జులై సినిమాలో అల్లు అర్జున్ డైలాగ్ కదా.
ఏ ఫ్యామిలీ బండ్లో సౌజన్య కొట్టకూడదా?
కొట్టొచ్చు.
అబ్బా,
హలో, కాపీ కొట్టిన కంటెంట్ కలెక్షన్ బాగానే పెట్టావు కానీ ఎమోషనే కొంచెం ఎక్కువైంది.
ఎక్కువైతేనే కదా ఎవరికైనా రీచ్ అయ్యేది.
ఎక్కువ చేయకాడు చూడు.
బా, మొహం మీద ఎండ కొడుతుందా, ఇటు చూద్దాం.
ట్రాన్స్ఫర్ ఏంటి?
బావ కారు అంటున్నాడు కదా, శాలరీ ఎక్కువ వస్తుందని ట్రాన్స్ఫర్ తీసుకుంది. బావకు తెలిస్తే కాదంటాడని కామ్గా ఉంది.
అందుకనే వాడికి కొనివ్వాలంటే నేను వెళ్ళాలి.